ఇవాళ మనం అయితే tuv three హండ్రెడ్కి అయితే మన క్లచ్ అయితే మారుస్తున్నాము. దీనికి వచ్చేసరికి డబుల్ మాస్టర్. కస్టమర్ వచ్చేసరికి మనకి కంపెనీ ఇది అని చెప్పేసి రిక్వెస్ట్ చేశాడు. మనకి వచ్చేసరికి ఇప్పుడు చూస్తాను కదా, డబుల్ మాస్టర్కి ఏమైందో కూడా మీకు చూపిస్తాను. కస్టమర్ క్లచ్ ఎలా పడితే అలా బట్టి దానికి వచ్చే మధ్యలో రివిట్లు వస్తాయి కదా క్లచ్కి, అవి అనేది పూర్తిగా డ్యామేజ్ అయినాయి. నేను మీకు కూడా చూపిస్తాను. మన క్లచ్ అనేది డబుల్ మాస్టర్ ఎలా తిరిగిద్దంటే ఫ్రీగా తిరగకూడదు, హార్డ్గా అనేది ఉంటుంది. మనకి దీనికి వచ్చేసరికి ఎలాగ హార్డ్గా తిరుగుతుందో ఎలాగ ఫ్రీగా ఉందో కూడా మీకు చూపిస్తాను. దానివల్ల మనకి ఏమైందంటే గేర్లు గుద్దుడు కానీ అవన్నీ వస్తాయి. మనకి ఎప్పుడైనా సరే అలా తిరగకూడదు డబుల్ మాస్టర్ క్లచ్. చూస్తున్నారు కదా, అలా టైట్గా ఉంటుంది. మధ్యలో రివిట్ లాగా పడుతున్నాయి కదా, ఆ రివిట్లు అనేవి దీనికి పూర్తిగా పోయినాయి. ఇప్పుడు అలాగే మనం అయితే మొత్తం కంపెనీ అయితే రికమెండ్ చేసాం కస్టమర్కి, చెప్పాము సార్ ఇది ఏ అయినా కంపెనీ అయినా ఒకటే సార్ అని చెప్పేసి అని చెప్తే వాల్యూలో కూడా అలాగే వస్తాయి అంటే లేదా కంపెనీ అని చెప్పేసి అన్నారు. మనమైతే మొత్తం అలాగే వేసాము. చూస్తున్నారు కదా, విజయవాడ సౌండ్ కార్ ఎక్కడ అయిపోయినా కానీ మన నెంబర్కి కాల్ చేయండి. Please support my channel. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయండి.